ఇక తంబళ్లపల్లెలో టీడీపీ లీడర్ కొండా నరేంద్ర ఆత్మీయ సమావేశం నిర్వహించారు. బి కొత్తకోటలో టీడీపీ సీనియర్ నేతలు, కార్యకర్తలు తన అనుచరులతో కొండా నరేంద్ర భేటీ అయ్యారు. తంబళ్లపల్లి టికెట్ ఆశించి భంగపడ్డ కొండా నరేంద్ర దాదాపు ఇరవై వేల మందితో ఆత్మీయ సమావేశం నిర్వహించడం హాట్ టాపిక్ గా మారింది. ఆత్మీయ సమావేశం తర్వాత తన రాజకీయ భవిష్యత్తుపై కొండా నరేంద్ర నిర్ణయం తీసుకోనున్నారు. ఇక దానికి సంబంధించిన లైవ్ ద్వారా చూద్దాం.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో పాట కూడా ఏంది, ఎవరో వస్తారని ఏదో చేస్తారని మురిసిపోకు మోసపోకుమా అనే ఒక పాట కూడా పాట కూడా ఉంది. అది వాస్తవం. ఆ మహానుభావుడు ఆ కవిత ఎవడు రాసినాడో ఏమో, ఒక వాస్తవాన్ని చెప్తా ఉన్నాడు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని మోసపోవద్దండి. మీకు సమస్యలుంటే, మనకు సమస్యలుంటే మనం పరిష్కారం చేసుకోవాలా, మనం పరిష్కారం చేసుకోవాలా. అది మనకు ముఖ్యమైన రైతులకు ఉన్న నూటికి నూరు శాతం రైతులతో కూడిన ఈ ప్రాంతాన్ని మనం పరిష్కారం చేసుకోవాలంటే అది మనం పరిష్కారం చేసుకోవాలి, ఒక రైతు బిడ్డ పరిష్కారం చేసుకోవాలి. బిల్డింగ్ కాంట్రాక్టర్లో, లేదంటే మైనింగ్ మాఫియా చేసేవాళ్ళు, లేదంటే ఇసుక తోలి దోచుకునేవాళ్ళు, లేదంటే కేసులు పెట్టి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇట్లాంటి అరాచకాలు చేసేవాళ్ళు మాత్రం మన ప్రాంతాన్ని ఎప్పటికీ ఎప్పటికీ ఇంకా యాభై ఎలక్షన్లు వచ్చినా కూడా ఇట్లనే ఉంటాం. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఐదు ఈ సంవత్సరాల్లో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. ఎంతోమంది లక్షల కొద్దీ మనుషులు, ప్రజలు చనిపోయినారు. ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ దేశం జపాన్ దేశం నేలమట్టం అయిపోయింది. అణుబాంబులు వేసినారు, ఆటం బాంబులు వేసినారు వాళ్ళ పైన. వేసినప్పుడు ఒక ఇల్లు అనేది కనిపించలా, మొత్తం నేల ఎట్లుంటుందో అట్లా నేల తయారైపోయింది. అన్ని బిల్డింగ్లు కానీ ఇవి కానీ చనిపోయినారు, వేల కొద్దీ లక్షల కొద్దీ మనుషులు చనిపోయినారు. అట్లాంటి గడ్డు పరిస్థితుల్లో, దుర్భరమైన పరిస్థితుల్లో ఆ జపాన్ దేశం ఉంది. కానీ ఇప్పుడు చూడండి ఎంత అయింది, నలభై ఐదు అంటే అరవై ఏండ్లు అయింది, ఇప్పటికి యాభై తొమ్మిది ఏండ్లు అయింది. యాభై ఈ అరవై ఏండ్లలో వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారు? నంబర్ వన్ స్థానంలో ఉన్నారు. చెప్పాలంటే ఒక మూడో స్థానంలో, మూడో నాలుగో స్థానంలో ఉన్నారు ప్రపంచంలోని. వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఎన్నో దేశాలు మనతో కలుపుకొని భారతదేశం కూడా వెళ్ళి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం సహాయం అడుగుతా ఉన్నాం.
మా ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మాకు సహాయం చేయండి అని అంటే వాళ్ళు మంచి మనసుతో వాళ్ళు డబ్బులు మనకు పంపిస్తూ ఉన్నారు, సహాయం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, నేలమట్టం అయిపోయిన ప్రజలు, నేలమట్టం అయిపోయిన ప్రాంతం వాళ్ళు ఎందుకు పైకి వచ్చినారు? వాళ్ళ భూమి మన భూమి ఒకటి కాదా? వాళ్లకు ఉండే నీళ్లు మనకుండే నీళ్లు ఒకటి కావా? అంతా ఒకటే కదా. మరి వాళ్ళు ఎందుకు సున్నా నుంచి ఇప్పుడు అగ్రస్థాయికి చేరుకున్న వాళ్ళు మనం ఎందుకు చేరుకోవడం లేదు? ఎందుకు చేరుకోవడం లేదు అని అంటే ఒక ముఖ్య కారణం ప్రభుత్వము, రాజకీయ నాయకులు, వీళ్లే కారణం. వీళ్లకు తోడుగా ఎవరు చేతులు కలిపినారు? వీళ్లకు తోడుగా ఎవరు చేతులు కలిపినారు? ప్రభుత్వ యంత్రాంగం చేతులు కలిపింది. మన రాజ్యాంగంలో మూడు భాగాలు ఉంటాయి. ప్రభుత్వాన్ని పాలించేవాడు ఒకడు, ఆ ప్రభుత్వానికి సహాయం చేసే ప్రభుత్వ యంత్రాంగం ఒకటి, తర్వాత ఒక కోర్టు పరంగా, కోర్టుల పరంగా, ఇట్లా మూడు విభాగాలు ఉన్నాయి. ఈ ఈ రాజకీయ వ్యవస్థలన్నీ ప్రజలకు సహాయం చేసే బదులు వీళ్ళందరూ ఒక కుమ్మక్కైపోయి మనకు ఇబ్బందులు పెడతా ఉన్నారు, కానీ మనకు మనల్ని పైకి తీసుకొని రావడం లేదు. నేను ఎందుకు అంటా ఉన్నాను పైకి తీసుకోవడం రాలేదని? ఇప్పుడు మన పరిస్థితే చూడండి, డెబ్బై ఆరేళ్ళలో మన పరిస్థితి చూడండి, మనం ఎక్కడున్నాం? ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాం, మనమే ముందుకు ముందుకు సాగడం లేదే. కాబట్టి సమస్య వచ్చి ప్రభుత్వం, ఇక్కడ సమస్య ఎవరు? సమస్య ప్రభుత్వం. Government is the problem. Government వచ్చి పరిష్కరించాలా, సమస్యలను పరిష్కరించాలా. కానీ ఒక గవర్నమెంటే సమస్య అయినప్పుడు, ప్రభు గవర్నమెంటే సమస్య అయినప్పుడు ప్రజలు దీన్ని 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 మళ్ళీ చక్కదిద్దాల. ఆ చక్కదిద్దే తరుణం ఈ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చింది. మార్చి మే ఇరవై మూడవ తేదీన ఇదే తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఎలక్షన్లు జరగబోతాయి. మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండేవాళ్ళు టీడీపీ నుంచి వచ్చినారు. నాకు తెలుసు, వైఎస్ఆర్సీపీ నుంచి ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ మగాళ్ళు చూస్తా ఉన్న కొంతమందివి వైఎస్ఆర్సీపీ నుంచి ఎంతోమంది ఇక్కడికి ఇక్కడికి వచ్చినారు, ఈ సభకు వచ్చినారు. జనసేన నుంచి వచ్చినారు, భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినారు, మిగతా వేరే పార్టీలు కూడా ఉన్నాయి. అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అది మీ అభిమానం, చాలా సంతోషం. మీరందరూ వచ్చినారు ఇక్కడికి, చాలా సంతోషం.
ఈ మే ఇరవై మూడవ తేదీన ఒక మంచి అవకాశం అంటూ వస్తుంది. ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలంటే మీరందరూ బటన్లు నొక్కుతారు. మీరు యాభై మీరు యా బటన్ నొక్కుతారనేది మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు, మీ మనవళ్ళు మనవరాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక పార్టీకి విధేయతగాను, ఒక విషయాలన్నీ చూడకుండా ఒక మంచి వ్యక్తికి మనం ఎన్నుకోవాలా, ఒక మన ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తిని మనము ఎన్నుకోవాలా. మన దురదృష్టవశాత్తు ఈ రాజకీయ వ్యవస్థ కూడా గబ్బైపోయింది. మనకు వచ్చిండే నాయకులందరూ ఎక్కడెక్కడి నుంచినో వచ్చిన, వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్లే కానీ మన ప్రాంతం నుంచి మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. అట్లాంటి కష్ట పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎలక్షన్లో ఒక మంచి నిర్ణయం తీసుకోండి అనేది మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. తర్వాత మన ప్రాంతంలో ఒక రైతులే కాదు, రైతు బిడ్డలు ఉన్నారు, రైతుల మనవాళ్ళు ఉన్నారు. అంటే ఏమి యువత ఎంతో మంచి ఇప్పుడు చదువులు చదువుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఎంతోమంది ఇంజనీరింగ్ చేస్తూ ఉంటారు, బీకామ్ చేస్తూ ఉంటారు, ఎంఎస్ చేస్తూ ఉంటారు, బిఎస్, ఎంబీఏ, బీబీఏ ఇట్లాంటి వివిధ రంగాల్లో అందరూ చదువు చదువు అందరూ చదువుకున్నారు అందరూ చదువుకున్నారు. ఈ చదువుకున్న తర్వాత ఈ నాలెడ్జ్ను ఈ సంపాదించుకున్న తర్వాత ఈ మేధస్సును మనం కష్టపడి చదివి ఈ మేధస్సును సంపాదించుకున్న తర్వాత ఆ మేధస్సును ఉపయోగించాలి. ఆ మేధస్సును ఉపయోగించాలి అని అంటే దానికి తగ్గట్టుగా పరిశ్రమలు ఉండాలి. మన తంబళ్ళపల్లి ప్రాంతంలో పరిశ్రమలు ఉన్నాయా అని అంటే మనకు పరిశ్రమలు లేవు. ఏదైనా ఒక్కటి అనుకుంటే కూడా ఒక్కటి లేవు. ఏ రంగానికి సంబంధించిన ఏ రంగానికి సంబంధించిన మనకు పరిశ్రమలు కూడా లేవు. కాబట్టి మన యువతకు, మన యూత్కు ఈ ఉన్న సమస్యలను పరిష్కరించాలి అంటే ఉద్యోగ అవకాశాలు రావాలా, దానికి తగ్గట్టు పరిశ్రమలు కావ రావాలా. మనకు ముఖ్యంగా బెంగళూరు ఎంతో దూరంలో లేదు. ఒక ఒకటిన్నర గంట రెండు గంటలు ప్రయాణిస్తే మనం బార్డర్లో ఉన్నాం, కర్ణాటక బార్డర్లో ఉన్నాం. ఒకటిన్నర గంట ప్రయాణిస్తే మనకు బెంగళూరు ఉంది. కాబట్టి ఇక్కడ మనము ఏదైనా తయారు చేస్తే ఈ తయారు చేసే వస్తువులను మనం అమ్ముకోవాలంటే మనకు దగ్గరగానే ఒక పెద్ద సిటీ మనకుంది. కాబట్టి ఇక్కడ పరిశ్రమలు మనం తెచ్చుకోవాలి. పరిశ్రమలు తెచ్చుకోగలిగితే మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు.
ఎంతోమంది ఇప్పుడు దాదాపు నూటికి ముప్పై మంది రైతులు కానివ్వండి, లేదంటే యువత కానివ్వండి, నూటికి ముప్పై మంది ముప్పై శాతం నిరుద్యోగంతో పనులు లేక చెట్ల కింద కూర్చొని గిల్లు గోర్లు గిల్లుకుంటా ఉండారు.
ఏంది రికార్డింగ్? అన్నా చెప్పన్నా. అన్నా చెప్పన్నా.
అది వాస్తవం, అది వాస్తవం,
లేదు లేదన్నా, బయట.
అది అది వాస్తవం. కాబట్టి ఈ ఈ ఈ పరిస్ ఈ సమస్యను మనం పరిష్కరించుకోవాలా.
అన్నా అది నేను చెప్తున్నా కదా, నెట్ లేదు నాన్న టోటల్గా. రేపు అడగాల్సిన అవసరం లేదన్నా. వాళ్ళు రమ్మంటే వాడు రాలేదన్నా. వాడు ఆ అబ్బాయి రాలేదు.
మన రైతులు కానివ్వండి, మన యువత కానివ్వండి, ఎంతోమంది వలసలు వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉన్నారు.
ఇందాక అది చెప్పాను కదా.
ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అంచనాల ప్రకారం దాదాపు ఇరవై ఐదు వేల మంది మన ప్రాంతం నుంచి వలస వెళ్ళిపోయినారు.
లింకు ఓన్లీ ఒక వారం
ఏ బెంగళూరుకో, హైదరాబాద్కో, మద్రాసుకో, యాటికో వెళ్ళిపోయినారు.
లింకు వారం రోజులే ఉంది. దానిపైన మనకు రాదు.
ఎందుకు వెళ్ళినారు?
అది ఎప్పుడో మన నెల కూడా అయిపోతుంది.
ఇక్కడ చేసే పని ఏమీ లేదు. రైతే రాజన్న, రైతే రాజన్న అని ఎన్నో నినాదాలు ఇస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు.
స్టోరీ ఆహా పెట్టినా మేము వాళ్ళు కదా.
నిజంగా అడిగితే రైతు రాజన్న నిజమేనా?
అవును
మనం రాజులు, నిజంగా మనం రాజులమా?
అవును అవును.
రాజులు కాదే. మనము గేట్ కీపర్లుగా ఉన్నాం, సెక్యూరిటీ గార్డులుగా ఉన్నాం.
మీరు ఉన్నారు, రికార్డ్ చేస్తామండి, కాపీ చేసుకుంటాం.
రైతే రాజన్న అంటారు. ఎక్కడండి రైతే రాజన్న? ఇప్పుడు బెంగళూరుకు పోయి ఎంతమంది లేరు? మన చిన్నాయన్లు, మన మామలు, మామగారు ఎంతమంది బెంగళూరుకు పోలా? ఎంతమంది సెక్యూరిటీ గార్డులుగా పనిచేయడం లేదు? ఎందుకు? ఇక్కడ దుర్భరమైన పరిస్థితులు భరించలేక ఏదో జీవనం గడవాలా, ఏదో ఒక సంపాదించాలా, పెండ్లాం బిడ్డలను సాకాల కాబట్టి ఏదో ఒక అవకాశాల కోసం తరలి తరలిపోతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మనము ఇక్కడ సమస్యలను మనం ఇక్కడనే పరిష్కరించుకోవాలా, మనల్ని ఎవరు కానీ మన మనకు పరిష్కారం చేయరు అనేది ఒకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఈ సమస్యలను పరిష్కారం చేసుకోవాలనంటే ఒక మన వృత్తిని, మనం ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని, మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అనే దాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
ఏంట్రా కట్ అవుతుంది మధ్య మధ్యలో, మధ్యలో కట్ అయింది, మళ్ళీ వస్తుంది
మన వృత్తి ఏంది? వ్యవసాయం, సేద్యం చేస్తాం మనం.
నా ఇప్పుడు కట్ అయింది.
ఆ వ్యవసాయాన్ని మనము పరిష్కరించుకోవాలి. ఆ వ్యవసాయాన్ని పరిష్కరించుకోవాలంటే ఆ సమస్యలు ఏమనేది మొట్టమొదటిగా అర్థం కావాల. మనకుండే నాయకులకు ఒక రైతుకు ఉండే ఒక రైతుకుండే ఇబ్బందులు ఏంది అనేది మొట్టమొదటిగా అర్థమవుతాయి కదా.
సెకండ్ పోర్టల్ ఆన్ చేయలేను,
ఒక మాఫియా ఇసుక అమ్ముకునే వానికి మన గురించి ఏం తెలుస్తుంది?
రెండు మైకులు ఆన్ అయినా వాయిస్ కట్ అవుతుంది.
బిల్డింగులు బిల్డింగులు కట్టు బిల్డింగులు కట్టుకుంటే మనిషికి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే మనుషులకు ఏం తెలుస్తుంది?
అసలు వాళ్ళకి మడకంటే ఏమో తెలుసా? గూటం అంటే ఏమో తెలుసా? ఈ వ్యక్తులకు గూట పోయి అంటే గూటం చేసేది తెలుసునా, లేదంటే మడక కట్టేది మడక మడక చేసేది తెలుసునా? ఏం తెలుస్తుంది వాళ్ళకు? కాబట్టి వాళ్ళకి అసలు గూట గూటం అనేది తెలియక తెలియకుండా ఉంటే ఇక్కడికి వచ్చి అయ్యప్పగారు వచ్చి పరిష్కారం చేసేది ఏంది? సమస్య అర్థం కాకుండా ఇంక పరిష్కారం ఎట్లా చేస్తారు? కాబట్టి ఈ వ్యవస్థను మనం మార్చుకోవాలి. ఆ మార్చుకోవాలని అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఎంతోమంది ఇక్కడ మీరందరూ టమాటాలు పండిస్తూ ఉంటారు, ఎంతోమంది టమాటాలు పండిస్తూ ఉంటారు. టమాటాలు మనం ఏం చేస్తాం? అందరం ఎత్తుకొని పోయి మండీకి ఎత్తుకొని పోతాం. వాడు వేసిన రేటు వాడే. ఇక్కడ కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, ఇక్కడ ఉన్న దళారులు అందరూ చేతులు కలిపేసినారు. వాళ్ళు చెప్పిందే రేటు. ఎప్పుడో ఒకసారి అమావాస్య పున్నానికి ఏదో ఒకసారి రేటు వస్తుంది. ఐదు నూర్లు ఆరు నూర్లు పోతే అబ్బా అందరము చేతులు ఎత్తి దండం దండం పెడతాం, ఏదో అంతో ఎంతో సంపాదించుకున్నాం. కానీ ఆరు నూర్లు ఏడు నూర్లు ఎప్పుడు వస్తుంది సంవత్సరంలో? ఎప్పుడో ఒకసారి. అది ఎప్పుడు వస్తుంది? నూటికి మన రైతుల్లో నూటికి పది మంది పండించింటారు చూడు, తొంభై మందికి ఏం టమాటాలు ఉండవు, పది మందికే ఉంటాయి. అప్పుడే అప్పుడే రేటు వస్తుంది. అంటే ఏమి ఒక లాటరీ అయిపోయింది, ఇది లాటరీ అయిపోయింది. కాబట్టి ఈ రైతుకు గిట్టుబాటు ధర రావాలి అని అంటే దానికి తగిన పరిశ్రమలు మనము ఏర్పాటు చేసుకోవాలి. మనకు కోల్డ్ స్టోరేజ్ స్టోరేజ్ యూనిట్లు ఉన్నాయా? ఒక టమాటా కానీ ఇంకొకటి కానీ ఇప్పుడు రేటు బా బాగలేదప్ప, ఇంకో వారం దినాలు నేను పెట్టుకొని ఒక వారం తర్వాత లేదంటే రెండు వారాల తర్వాత నేను అమ్ముకుంటాను అంటే ఒక మంచి తక్కువ రేటుతో మనకి ఎక్కడన్నా కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు ఉన్నాయా? లేవు. పోనీ ఏదన్నా పరిశ్రమ ఏమన్నా ఉందా? ఏదన్నా ఒక సాసో, ఇప్పుడు సిటీలకు పోతే కానీ అన్నీ కెచప్ అంట సాస్ అంట ఇవన్నీ తయారు చేస్తూ ఉన్నారు. పోనీ అట్లా తయారు చేసే పరిశ్రమలు మన తంబళ్ళపల్లిలో ఏమన్నా ఉన్నాయా? అవి లేవు. కాబట్టి మన రైతుకు సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలు అనేటివి ఇక్కడ లేవు. సో నేను చేయబోయేది ఏమంటే, దేవుడు నాకు తెలివిచ్చినాడు, సమస్యలను అర్థం చేసుకునే తెలివి ఇచ్చినాడు. నేను ఒక రైతు బిడ్డనే, ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాడిని,
తీసి ఆడ పెట్టుకోరా, ఆ తెచ్చి అక్కడ పెట్టుకోరా,
మైక్ అయితే పైన పెట్టుకోవాలి.
నేను కూడా సేద్యం చేసిన వాడిని, నేను కూడా చేను లేకపోయి నీళ్లు పెట్టినవాడిని.
పైకి పెట్టుకో.
చాలామందికి రేషం తెలియదు. ఎప్పుడో ఒక ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ల క్రితం మేమందరం రేషం పండించేవాళ్ళం. అంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో అక్కడక్కడ వస్తూ ఉంది రేషం పండించిన.
ఏమి చంద్రింకుల్లో గూళ్ళు పెట్టినాం, ఎత్తుకొని పోయి కర్ణాటక పోయి గూళ్ళు ఎత్తుకొని పోయి నేను అమ్ముకొని వచ్చిన. కాబట్టి సేద్యం చేసిన వాడిని ఇప్పుడు ప్రస్తుతం కూడా ఒక నూరు ఎకరాల్లో నేను సేద్యం చేస్తూ ఉన్నా. ఇక్కడనే మన పల్లె దగ్గరనే సేద్యం చేస్తూ ఉన్నాం. ఒక వినూత్నమైన పద్ధతిలో సేద్యం చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు చేసినట్టుగా కాదు, ఒక వినూత్నమైన పద్ధతిలో సేద్యం చేస్తూ ఉన్నాం. అదేమిరా అంటే, ఒక టమేటా పండించాలి అంటే ఎకరాకు మనకు ఖర్చు వచ్చేది దాదాపు ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు మనకు ఖర్చు వస్తూ ఉంది. మళ్ళీ మనకు మనకు మార్కెట్కి ఎత్తుకొని పోతే మనకు ఆ ఒకటిన్నర లక్ష రావడం లేదు. చాలా నూటికి ఒక నాలుగు సార్లు పంటలు వేస్తే ఎప్పుడో ఒకసారి వస్తుంది, మూడు సార్లు మనకు ఎత్తిపోతుంది. కాబట్టి మన ఆ సమస్యను పరిష్కరించాలి అంటే మన ఖర్చులను తగ్గించుకోవాలి. ఇప్పుడు మనము ఎంతో యూరియాలు, కాంప్లెక్సులు, దాంట్లో కొట్టే మందులు అన్నీ మన ఖర్చు ఎక్కువైపోతూ ఉంది. కానీ ఒక నలభై నలభై ఐదేళ్ల క్రితం తీసుకుంటే మనం ఎప్పుడు కానీ యూరియా కానీ మనం ఎప్పుడు అసలు ఇవన్నీ ఉండేటివి కాదు. మామూలు తిప్పెరువుతో మామూలు ప్రకృతి విధానాలను మనం పాటించి మనం సేద్యం చేసేవాళ్ళం. అప్పుడు మన ఖర్చు ఎంత వస్తూ ఉన్నింది? మహా అంటే ముప్పై వేలు నలభై వేలు వచ్చేది. అప్పుడు కూడా ఇంతే పంట పండిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఉన్న రైతులు ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్న రైతులు వాళ్ళను మాట్లాడితే అసలు ప్రకృతి విధానాలు అనేది ఎవరికీ తెలియదు, మర్చిపోయినాం. మన మన పాత పద్ధతులన్నీ మనం మర్చిపోయినాం. కానీ నేను ఇప్పుడు చేస్తున్న వ్యవసాయ క్షేత్రంలో ఒక ప్రకృతి విధానాలు అవలంబించి, మన పాత పద్ధతులను అవలంబించి ఖర్చు తక్కువ చేయాలా అనే ఉద్దేశంతో ఎకరాకు ఒకటిన్నర లక్ష రెండు లక్షలు అవసరం లేదు, ఎకరాకు ఒక యాభై వేలతోనే మనం అంతే పంటను పండించవచ్చు, నిజంగా పండించవచ్చు. మీరందరూ కొంతమంది నమ్మరు. ఇప్పుడు నేను చెప్పినా కూడా చాలామంది యువ యువ రైతులు చాలామంది ఉన్నారు. ఆ యాభై వేలతో నువ్వు ఎట్లా పండించేది, మేము రెండు లక్షలు ఖర్చు పెడతా ఉన్నాము, నువ్వు ఎట్లా చేస్తావు అని. కానీ చెయ్యొచ్చు, ఆ పద్ధతులు ఉన్నాయి, ఇప్పుడు చేస్తూ ఉన్నారు, చాలామంది చేస్తూ ఉన్నారు. సో ఆ పద్ధతులను ఇప్పుడు ఇక్కడ అవలంబించి పంటలు పండించి రైతులకు ఇప్పుడే శిక్షణ శిక్షణ ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక మూడు నెలల క్రితం రైతు శిక్షణ శిబిరం అని చెప్పి మనము మడుమూరు గ్రామంలో పెట్టినాం. దాదాపు పదివేల మంది రైతులు అక్కడికి వచ్చినారు. వచ్చి ఆ ఆ శిబిరంలో ఎంతోమంది నిపుణులు వచ్చి మనకు ఎన్నో సందేశాలు ఇచ్చినారు. ఇప్పుడు ఆ సందేశాలను అవలంబించి ఇప్పుడు నేను అక్కడ చేస్తా ఉన్నాను. సో నా నా ముఖ్య ధ్యేయం
వెనక్కి రా,
రాజకీయాల్లో ఉంటామో ఉండమో అది వేరే కథ.
లైట్గా వెనక్కి రా, చేయి పెట్టేకి.
నా ముఖ్య ధ్యేయం ఏమిటంటే ఈ ప్రకృతి విధానాలు పాటించి వ్యవసాయాన్ని ఖర్చు పెట్టేది రైతుకు ఖర్చు తగ్గించాలా, ఈ తంబళ్ళపల్లి ప్రాంతాన్ని ఒక ప్రకృతి వైద్యశాలగా మార్చాలా, ఒక ప్రకృతి విధానాలు అవలంబించి మొత్తం వ్యవసాయం అంతా చేయాలి అనేది ఒక ముఖ్య ఉద్దేశం. తంబళ్ళపల్లి కానివ్వండి, మదనపల్లి ఈ ప్రాంతం ఇంగ్లీష్లో దాన్ని ఆర్గానిక్ ఆర్గానిక్ వ్యవసాయము అని అంటారు. అంటే ఏమిరా అంటే దాంట్లో రసాయనిక ఎరువులు ఏవి వాడరు, మామూలు తిప్పెరువు వేస్తారు. కొట్టే మందులు పురుగులు ఇవన్నీ చచ్చిపోయేదానికి ఇప్పుడు రసాయనిక మందులు కొడతారు. ఆ మందులు కొట్టే బదులు వేరే మనమంతకు మనమే తయారు చేసుకొని మనం కొడితే అదే విధంగా పనిచేస్తాయి, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు మనం తింటా ఉండే ఇప్పుడు దోసకాయ మీరందరికీ తెలుసు, మనం దోసకాయ పండిస్తే మనకే భయం అవుతుంది, ఈ దోసకాయని ఎట్లరా స్వామి తినేదని. రెండు దినాలకు ఒకసారి మందు కొడతానే ఉంటాం, రెండు దినాలకు ఒకసారి మందు కొట్టేది. ఆ మందు అంతా ఏటికి పోతా ఉంది? ఇప్పుడు మందు కొడతా ఉన్నాం, ఆకు మీద మందు కొడతాం, ఆకు మీద మందు ఎక్కడికి పోతా ఉంది? ఆకు తీసుకుంటుంది, ఆకు తీసుకొని ఎక్కడికి పంపిస్తా ఉంది? కాయలేకి పంపిస్తా ఉంది. ఇప్పుడు అది మనం తింటా ఉన్నాం. అంటే ఏమి, ఒక విషాన్ని మనం తింటా ఉన్నాం. మనము విషాన్ని మనం అందరం పండిస్తూ ఉండేది ఒక విష పదార్థాన్ని మనం పండిస్తూ ఉన్నాం. కానీ ఇట్లా కొత్త పద్ధతులు అవలంబించి ఖర్చులు కూడా చాలా ఎక్కువైపోయినాయి. అవి చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో చాలా సిం సింపుల్గా చేసుకోవచ్చు. ఎన్నో సులభమైన పద్ధతులతో ఈ చీడ పురుగులను ఇవన్నీ మనం నివారించవచ్చు. దానికి సాంకేతికంగా మనం ఉన్నాయి, మనం మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అది తయారు చేయడం ఇప్పుడు మొదలుపెట్టాను. కొద్ది రోజుల్లోనే ఇప్పుడే మన వ్యవసాయ క్షేత్రానికి వచ్చి మదనపల్లి నుంచి వచ్చి ఒక ట్యాంకులో జీవామృతం తీసుకొని పోయినారు.